Welcome to poornaaravindam. ఈరోజైతే కాళేశ్వర స్వామి దేవస్థానానికైతే బయలుదేరాము. ఉప్పల్ ఎక్స్ రోడ్లో ఉదయం ఏడు గంటలకి బస్ ఎక్కాము. జనవరి మాసము అవ్వడంతో బాగా మంచుతో నిండిపోయాయి రోడ్లు. మధ్యాహ్నం రెండు గంటలకి కాళేశ్వరం చేరుకున్నాము. ఇదంతా కాళేశ్వరంలో బస్సు ప్రాంగణం. ఇది మేము బస్ దిగినటువంటి బస్సు. ఇక్కడ నుండి బయటకు వచ్చి భోంచేసుకొని నదికైతే ఆటో మాట్లాడుకొని బయలుదేరాము. నది ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. చుట్టూతా పచ్చటి పొలాలతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వెళ్ళేదారి. ప్రధాన ఘాట్కైతే బయలుదేరాము. ఆటో వాళ్ళని విఐపి ఘాట్ దగ్గర దించమని అడిగితే వాళ్ళైతే తీసుకెళ్తారండి. ఇక్కడ చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. మనం నదిలో స్నానం ఆచరించిన తర్వాత దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయలు కొట్టుకొని పూజ చేసుకోవడానికి, అలాగే ఇక్కడ పితృకార్యాలకు కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశము. ఇక్కడ ఘాట్ రోడ్లో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ దిగడానికి చాలా సులభమైన మార్గము. మెట్లు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఈ గోదావరి తల్లి త్రయంబకేశ్వరము బ్రహ్మగిరి కొండల మధ్య పుట్టి మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణల మీదుగా దాదాపు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక్కడ గోదావరిలో మరో పవిత్రమైన నది ప్రాణహిత కూడా కలుస్తుందండి. ప్రాణహిత నది వార్ధా వైగంగా నదుల కలయికతో మహారాష్ట్రలో ప్రాణహితగా ఏర్పడినటువంటి నది. ప్రాణహిత నది సంగమంతో గోదావరి నది మరింత విశాలంగా ఏర్పడింది. అంతేకాకుండా ఇక్కడ అంతర్వాహినిగా సరస్వతి నది కూడా ప్రవహిస్తుందండి. దీన్ని తెలంగాణ త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఇది ఎంతో పవిత్రమైన నదిగా భక్తులు భావిస్తారు. ఇక్కడ పితృకార్యాలు కూడా నిర్వహిస్తారు. ఈ నదిలో స్నానం ఆచరించి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గదుల్లో ఆడవాళ్ళు అయితే బట్టలు మార్చుకోవచ్చు. ఇక్కడ వాతావరణం కూడా చాలా పరిశుభ్రంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మేము ఇలా ఘాట్లో పైకెక్కగానే అక్కడైతే ఈ విధంగా బొట్లు పెడుతున్నారండి. మేము కూడా ఆ స్వామి నామాలు పెట్టించేసుకున్నాము. స్నానం పూర్తి చేసుకొని ఈ విధంగా నామాలు పెట్టుకున్న తర్వాత మనసు శరీరము చాలా పవిత్రంగా అనిపించాయి. ఇక్కడ ఈ గాలి, ఈ ప్రశాంతత, ఈ ప్రకృతి ఇవన్నీ మానసికంగా ఆ భగవంతుడికి మనం దగ్గర అవ్వడానికి చక్కటి అనుకూలమైన ప్రదేశం ఇది.
మేమైతే తిరిగి అక్కడి నుండి ఆదిముక్తీశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. కాళేశ్వర స్వామి ప్రధాన ఆలయానికి ఒక అర కిలోమీటరు, ఇక్కడ నది నుండి ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఈ దేవాలయం ఉంటుంది. మాకైతే దారిలో ఈ విధంగా బుజ్జి బుజ్జి మేకలు కనపడ్డాయి. వాటిని చూస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి పచ్చటి పొలాలని చూస్తూ నదిలో స్నానం చేసినటువంటి ఆ అనుభూతిని నెమరేసుకుంటూ ముందుకైతే వెళ్ళాము. ఆదిముక్తేశ్వర స్వామి దేవాలయం ఆర్చి లోపకైతే వచ్చేసాము. ఇక్కడ ఆదిముక్తేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ఎంతో ప్రశాంతమైన వాతావరణము. రావి చెట్టు, వేప చెట్టు కింద ఈ విధంగా జంట నాగులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాకు దర్శనమిచ్చారు. ఇక్కడ స్వామి కళ్యాణ మంటపం అయితే ఉందండి, ఆ బ్లూ రేకులు. ఇది ధ్వజస్తంభము. ఇదంతా దేవాలయం యొక్క ప్రాంగణము. పెద్ద పెద్ద చెట్లతోటి పచ్చటి వాతావరణంతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. ఇది చూడగానే మనసు చాలా తేలికపడింది. ఇక్కడ ఈ ఈశ్వరుడు ముందుగా స్వయంభువుగా వెలిసారని అక్కడ దేవాలయం వాళ్ళు మాకు చెప్పారు. ఇక్కడ శివలింగం ప్రత్యేకము, నాసికా రంధ్రాలతో ఉండడము. ముందుగా మేమైతే ఈ దేవాలయంలోకి అడుగు పెట్టగానే మాకు ఎదురుగా పార్వతీమాత, శివయ్యను చూస్తూ నందీశ్వరుడు, గణపయ్య మాకైతే దర్శనమిచ్చారండి. గుడి చిన్నగా ఉన్నప్పటికీ వాతావరణము చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ నాసికా రంధ్రాలతో ఉన్నటువంటి శివలింగాన్ని మొట్టమొదటిసారి చూస్తున్నానండి నేను. చాలా బాగుంది శివలింగము. స్వయంభూగా వెలిసిందటండి స్వామి. మేమైతే గర్భగుడిలోకి వెళ్ళి ఆ స్వామిని అభిషేకం చేసుకున్నాము. పార్వతీమాత చాలా ప్రశాంత వదనంతో చక్కగా ఉంటారండి. ఇదైతే ఈశ్వరుడి గర్భగుడి. శివలింగంపై నాసికా రంధ్రాలు ఉంటాయి. చూడగానే ఎంతో ఆనందం వేసింది. ఇప్పటివరకు నేనైతే ఎక్కడా చూడలేదండి ఇలా నాసికా రంధ్రాలతో ఉన్నటువంటి శివలింగాన్ని.
దేవాలయం వాళ్ళు అభిషేకం చేసుకోవడానికైతే మాకు అవకాశం కల్పించారు. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇలాంటి అవకాశం రాదు అనిపించింది నాకు. పవిత్ర నదీ స్నానం తర్వాత వచ్చి స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడమే కాకుండా ఈ విధంగా అభిషేకం చేసుకునే అవకాశం కూడా వచ్చినందుకు ఆ శివయ్యకి వేల వేల నమస్కారాలు చేశాను. ఈ విధంగా ఇవండి నాసికారంధ్రాలు శివలింగానికి. ఈ స్వామి స్వయంగా వెలిసినటువంటి శివలింగము. ఈ నాసికారంధ్రాల్లో కూడా నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని మమ్మల్ని అయితే నెత్తిన చల్లుకోమన్నారు. ఓం హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి, ఎంతో పుణ్ ఎంతో యోగం ఉంటే కానీ నీ దర్శనము, నీ అభిషేక యోగము కలుగుతుంది అని మనస్ఫూర్తిగా దర్శించుకొని అందరినీ నన్ను చల్లగా చూడమని ఆ శివుణ్ణి అయితే వేడుకున్నాను. మీరు కూడా ఆ ఈశ్వరుడికి ఓం నమ శివాయ అనుకొని మనసులో నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఈ స్వామి ఎలా వెలిసారు అన్న పురాణ గాథనైతే ఇక్కడ స్వామి సేవకురాలు మాకైతే పూర్తిగా ఆవిడ మాటల్లో వివరించిందండి. మీరు కూడా వినండి.
ఈ దేవుడు ఇక్కడ వెలిసిండు కదా, వెళ్తే ఈ నుంచి ఆడికి ఎందుకు పోయిందంటే యముడు తపస్సు చేసిండట. అక్కడ తపస్సు చేసిన వాళ్ళే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తే ఎందుకు చేసినావు నువ్వు, నీకు ఎందుకు ఈ తపస్సు చేస్తాను అని ఈ నుంచి ఆయన పోయిండు ఆడికి. పోతే నీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ నీ లోకం తీసుకుపోతాను నువ్వు. ఈ పన్నెండు సంవత్సరాల ఉంది నా లోకం ఎవరు అత్తలేరు, అందరు పుణ్యత్తులే ఉన్నారా, ఒక్కరన్నా పాపత్తులు లేరా, నా దగ్గరికి ఎందుకు అత్తలేరు, అందుకోసం నా యమలోకం అంతా భిన్నం అయిపోయింది, నా గజ అగ్గిటమ్మలు చల్లారిపోయింది, నా బట్టలు అందరు ఖాళీగానే ఉన్నారు అని అన్నాడట. అన్న వల్ల ఈయన ఏం చేసిండు, సరే నువ్వు ఎవరి రూపంలో ఉంటే నన్ను ఎవరు పూజించరు, నువ్వు ఎవరి రూపంలో ఉండద్దు, నా పక్క పొంటే నా యొక్క లింగ ప్రతిష్ఠ చెయ్యి, నా పక్క పొంటే నువ్వు ఉండు అని అన్నాడట.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇటుక ఉన్న లింగం నున్న ఉంటుంది లింగము, అదేమో లింగం, అటుక ఇటునే నాసికరంధ్రాలు ఉంటాయి.
ఉమ్. ఆ.
ఆ నాసికరంధ్రాలని ఆయన శివుడు, ఎప్పుడు శివుడు ఒకటే పానమటం మీద ఉందాము
నమస్కారం. ఉమ్. ఒకటే పాదం అది అని ఉన్నారు అది. ఉమ్.
ఈ గుళ్ళో సేవకురాలు స్వామికి అంతా చేస్తుంది, కానీ అంత చక్కగా మాకు స్వామి దర్శనం అయింది ఇక్కడ పూజారి గారు కూడా లేకుండా.
చాలా మంచిగా అమ్మమ్మ.
ఆ సంతోషంతో మాకు తోచింది ఏదో ఇస్తే అమ్మ నాకు ఇక్కడ జీతం ఇస్తారు వద్దు అని చెప్తుంది.
ఇవాళ దర్శనం అయింది.
నిజంగా చాలా గ్రేట్ కదండి.
మనమైతే ఆదిముక్తేశ్వర స్వామి దర్శనం అనంతరం ప్రధాన దేవాలయమైన కాళేశ్వర స్వామి దేవాలయానికి బయలుదేరాము. ఆటోలో వచ్చేసామండి. చక్కటి శిల్పకళతో దేవాయ దేవాలయ గోపురము దర్శనమిచ్చింది. గుడి చుట్టూ చక్కటి ప్రాకారాలతోటి, అందమైన శిల్పాలతోటి గుడి ప్రాకారాలు చాలా మనోహరంగా ఉన్నాయి. ఇలా చూస్తూ గుడి ముందుకైతే వచ్చేసాం. గుడి నాలుగు ప్రధాన ద్వారాలతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేమైతే తూర్పు ద్వారం గుండా లోనికైతే వెళ్ళాము. ఇవన్నీ గుడి ప్రాంగణం దగ్గర ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు. అక్కడ చిన్నపిల్లల బొమ్మలు, దేవుని పూజా సామాగ్రి మొదలైనవి లభిస్తాయి. ఇది తూర్పు ప్రాకారం. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మన లగేజీని కౌంటర్లో పెట్టేసుకుంటారు. ఇక్కడ కొబ్బరికాయలు, పూలు, పళ్ళు లాంటివి కూడా మనకి లభ్యమవుతాయి. ఇక్కడ నుండి ఆ స్వామిని స్మరించుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఈ తూర్పు ప్రధాన ద్వారం నుంచి అయితే లోపలికి వెళ్ళామండి. గుడి ఎంతో సుందరంగా అలంకరించి ఉంది. ఈ కాళేశ్వర స్వామి క్షేత్రము భారతదేశంలో అత్యంత ప్రధానమైనటువంటి శైవ క్షేత్రాల్లో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి శైవ క్షేత్రము. త్రివేణి సంగమంకి దగ్గరలో చక్కటి పవిత్రమైనటువంటి దేవాలయం ఇది. ఇది మోక్షాన్ని ప్రసాదించేటువంటి గొప్ప శైవక్షేత్రము. ఈ శైవక్షేత్రంలో ప్రధానంగా ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు దర్శనమిస్తాయి. ఒకటి కాళేశ్వరుడు, ఒకటి ముక్తేశ్వరుడు. కాళేశ్వరుడు అంటే కాలాన్ని నియంత్రించేవాడు, జన్మ మరణాల నియంత్రణని, మోక్షాన్ని ప్రసాదించేవాడు. ముక్తీశ్వరుడు అంటే మోక్షాన్ని ప్రసాదించేవాడు, పూర్వజన్మ నుండి విముక్తిని ప్రసాదించేవాడు అని అర్థము. ఇలా ముందుకు వెళ్తూ స్వామి ప్రత్యేకతని స్మరించుకుంటూ వెళ్ళాము. ఇక్కడ తూర్పు ద్వారానికి ఎదురుగా స్వామి గర్భగుడిలో బసవయ్య దర్శనమిచ్చారు, నందీశ్వరుడు. ఆయన్ని స్మరించుకొని అక్కడి నుండి కాస్త పైకెక్కాము. ఇక్కడ గండదీపము, యమకోణము అని ఒక చిన్న స్తూపం అయితే ఉందండి. మేము కూడా అందులోకి ఇలా వెళ్ళాము. ఈ విధంగా ఆ యమకోణం నుంచి గుర్తులు ఉన్న విధంగా అందులోంచి మనము బయటకు వచ్చి ప్లస్ ఆకారంలో అందులో కనుక తిరిగామంటే మనకి మరణానంతరము యమ బాధలు తప్పుతాయని అక్కడ వాళ్ళు మాకు చెప్పారు. అలా చేసిన అనంతరము ఈ గండదీపాన్ని అయితే దర్శించుకొని నమస్కరించుకోవాలండి. మేము ఈ గండదీపము దర్శనానంతరము స్వామిని స్మరించుకుంటూ యమధర్మరాజుని, స్వామి మరణానంతరము ఏ విధమైన కష్టము లేకుండా చూసుకోమని స్వామిని స్మరించి ప్రదక్షిణ చేసి అక్కడి నుండి అయితే తిరిగి స్వామిని దర్శించుకోవడానికి గుడి లైన్లోకి అయితే వెళ్తున్నామండి. ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనము, త్రివేణి సంగమ స్నానము మనకి ఈ జన్మకే కాదండి, పై జన్మలకు కూడా ముక్తిని ప్రసాదిస్తుందిట. ఇది దేవాలయం యొక్క లోపలి ప్రాంగణము. మేమైతే స్వామి దర్శనానికి ఈ విధంగా వెళ్ళే లైన్లో దేవీ దేవతలైతే చక్కగా దర్శనమిచ్చారండి. వినాయకుల వారు
నువ్వు అక్కడ గమనించు వినాయకుడు.
అక్కడ ఇక్కడ నుండి ముందుకెళ్తూ ఉంటే
అమ్మా వెళ్దాం వెళ్దామా? స్వామిని దర్శించమ్మా.
చక్కటి గణపయ్య దర్శనమైతే అయింది.
గణపయ్య
అలాగే ఆ గోడల వెంబటే అన్ని దేవీ దేవతల్ని అయితే ప్రతిష్ఠించారు. అందరి దేవుళ్ళని దర్శనం చేసుకుంటూ నమస్కరించుకుంటూ స్వామిని స్మరించుకుంటూ ముందుకైతే
హర హర మహా
వెళ్ళాము. కాస్త ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ గణపతి
స్వామి
దేవాలయం అయితే ఉందండి. విజయ గణపతి దర్శనమిచ్చారు.
ఇక్కడ ఉన్నదైతే
ఆయనకి నమస్కారం చేసుకొని అక్కడి నుండి ముందుకు వెళ్తుంటే ఆంజనేయ స్వామి వారి దర్శనమైతే అయ్యిందండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ స్మరణ చేసుకుంటూ అక్కడి నుండి అయితే ఇంకాస్త ముందుకెళ్ళాము. అది స్వామి గర్భగుడి. ఈ విధంగా లైన్లో స్వామిని స్మరించుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ లైన్లోకి అయితే ముందుకు వెళ్ళిపోయామండి. మాకిక్కడ స్వామికి ఎదురుగా పడమర వైపు కూడా మరొక నందీశ్వరుడు దర్శనమిచ్చారు. ఇక్కడైతే నవ నాలుగు నందులు ఉంటాయటండి. నాలుగు వైపులా నాలుగు ప్రాకారాలకి స్వామికి. మాకైతే ఇటు పడమర వైపు కూడా నందీశ్వరుడు దర్శనమిచ్చారు. చాలా సంతోషంగా ఉన్నామండి మేము. త్రివేణి సంగమ స్నానము, స్వామి దర్శనము చాలా తొందరగా సులువుగా అయిపోయింది. పర్వదినాల్లో అయితే బాగా జనాలు ఉంటారటండి. మేము వెళ్ళింది సాయంత్రం కూడా అవటంతో అంతంత మాత్రంగా ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుడు చూసారా ఎంత హుందాగా శివయ్య నా సొత్తే అన్నట్లు చక్కగా ఉన్నాడు. బసవేశ్వరుడికి నమస్కారం చేసుకొని అక్కడి నుండి గర్భగుడిలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ స్వామివారిని అయితే చూపించకూడదన్నారండి, అందుకని కేవలము గుడి మాత్రమే చూపిస్తున్నాను. మీరు కూడా స్వామిని మనస్సులో స్మరించుకోండి. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఇద్దరు ఒకే పానపట్ట మీద ఉంటారు.
మత్స్యావతారం.
అక్కడి నుండి మళ్ళీ బయటకు వచ్చాము. అక్కడ చిన్న మంటపంలో దేవీ దేవతలు అయితే ఉన్నారు. మేము స్వామికి నమస్కరించుకొని బయటకు వచ్చాము. అక్కడి నుండి అమ్మవారి దేవాలయానికి దారిని ఉందండి. మేము కూడా అలా ఆ గోడ వెంబటి ఆ ప్రాకారాలు చూస్తూ గుడి చూస్తూ వెనక వైపుకి వచ్చేసాము. ఇక్కడ శివయ్య చక్కగా కూర్చొని ఆ శివుడు మాకు దర్శనమిచ్చారు. అక్కడి నుండి అమ్మవారి దేవాలయంలోకి అయితే వెళ్ళాము. ఈ గోడల మీద కాకతీయుల కాలం నాటి శిల్పకళ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉందని అక్కడ వాళ్ళు చెప్పారు.
ఈ దేవాలయం దగ్గర పురాణాల్లో ఎందరో ఋషులు ఇక్కడ తపస్సులు చేసి మోక్షాన్ని ముక్తిని పొందారటండి. ఇదైతే మహాసరస్వతి దేవాలయము. అమ్మవారు మాత్రం చాలా అందంగా తేజస్సుతో మాకైతే కనిపించారండి. అమ్మవారిని చూపించకూడదు కాబట్టి గర్భగుడిలో తీయలేదు మేము, కానీ చాలా కళతో ఉన్నారండి అమ్మవారు. ఆ అమ్మవారి దర్శనం ఎందుకైతే చాలా సంతోషపడ్డాము. అక్కడి నుంచి తిరిగి తూర్పు ద్వారం దగ్గరికైతే వచ్చేసామండి. అక్కడ రావి చెట్టు కింద పెద్ద శివలింగం అయితే దర్శనమిచ్చింది మాకు. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగము చాలా పెద్దగా స్వామివారు మాకైతే దర్శనమిచ్చారండి. మీరు కూడా దర్శించుకోండి. బ్రహ్మసూత్ర శివలింగ దర్శనము చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందిట. హరహర మహాదేవ శంభో శంకర. ఇంతటితో అయితే మా గుడి దర్శనము పూర్తయింది. మేము బస్ దిగగానే భోజనం చేసి బయలుదేరామన్నాం కదండి. ఇక్కడే బ్రాహ్మణ సత్రము, గుడికి ఆపోజిట్ లైను. ఇక్కడ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము అని బోర్డు రాసింది కదండి. ఈ లైన్లో నుండి నేరుగా ముందుకెళ్ళాలి. బస్ స్టాప్ నుంచి కరెక్ట్గా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు దూరము, గుడి నుంచి కూడా అలాగే అండి, ఒక ఐదు నిమిషాల దూరం అంతే. మొదటిసారి వెళ్తున్న వాళ్ళు అక్కడ భోజనానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నేనైతే నా అనుభవాన్ని ఈ వీడియోలో చెప్పానండి. మీరు కూడా వెళ్ళండి.
ఈరోజు మేము అనుకోకుండా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. దిగుతూనే ఎక్కడ భోజనం చేయాలబ్బా ఆకలితో నకనకలాడుతూ వచ్చేసాము. పొద్దున్న ఎప్పుడో తెల్లారుజామున అక్కడికి ఇంకా ఇది ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడ శర్మ గారి వాళ్ళ ఈ ఆశ్రమంలో మాత్రం నిజంగా ఇది చూడడానికి కూడా ఒక ప్రస్తుతం అయితే ఒక ఆశ్రమం లుక్ ఉంది. మీ అందరి ఆశీస్సు వల్ల, ఆయనకి స్వామి సంకల్పం వల్ల తర్వాత బిల్డింగ్ ఏర్పడుతుంది. కానీ ప్రస్తుతం మాత్రం నిజంగా ఆశ్రమం లుక్కే ఉంది. ఆ గురువు గారిని చూస్తే కూడా నిజంగానే మనకి ఆ విశ్వేశ్వరుడే భోజనం పెట్టినట్టు అంత ఆప్యాయంగా పెట్టారు. ఇది మాత్రం వీడియో కోసం చెప్పట్లేదండి, నేను పొట్ట నిండా తిన్నాను కాబట్టి చెప్తున్నాను.
చాలా అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది. చక్కగా పప్పు, కూర, పచ్చడి, స్వీటు, పెరుగు, సాంబారు వీటన్నిటితో పాటు మళ్ళీ మళ్ళీ అడిగి కొసరి కొసరి అడిగి ఆప్యాయంగా ఒక అన్నయ్యలాగా పెట్టారు.
చాలు.
నాకు ఇక్కడ ఒక ఒక సత్రానికి వచ్చి తిన్నట్టుగా లేదు, నా పుట్టింటికి వచ్చి తిన్నట్టుగానే నిజంగా ఫీల్ అవుతున్నాను. ఈ గురువు గారు అయితే మాకు చాలా ప్రేమగా వడ్డిస్తున్నారు. చూసారు కదండి. మీకు వీలయ్యి కాళేశ్వరం వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఆశ్రమానికి రండి.
వీలు చేసుకొని రండి, వీలు చేసుకొని రండి, వీలు చేసుకొని రండి.
ఆ ఆ
చేసుకొని రండి.
ఈ గురువు గారి చేతి వంట అమృతంలాగా ఉంది. ఆ అన్న కాశీ అన్నపూర్ణమాత పెట్టినట్లుగానే ఉంది. ఖచ్చితంగా ఇక్కడికి రండి, ఈ స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. వారికి కూడా మీ ఆశీస్సులు అందించి మరీ వెళ్ళండి.
కలర్ చూస్తే మీరు వడ్డించిన మామూలుగానే బాగుంటాయి, ఇంకా మీరు వడ్డించినప్పుడు చూస్తే సూపర్. ప్లీజ్ మీరందరూ కూడా పెద్ద మనసుతోటి ఆ ఏ విధమైన కులభావాలు లేకుండా అందరూ భగవంతుడు అందరికీ మనకు సమానం కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సు మనందరి మీద ఉండే విధంగా ఈయన గారి సంకల్పం కూడా సక్సెస్ అయ్యి మళ్ళీ మళ్ళీ మనం కాళేశ్వరం వచ్చి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం కూడా కాళేశ్వర స్వామి దేవస్థానంతో పాటు వృద్ధి చెందేట్టుగా మనందరం తలా ఒక చెయ్యి వేసి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనం పొంది తద్వారా ఎంతో మంది పేదలకి మన ద్వారా కూడా కాస్త భోజనం అందితే ఆ పుణ్యం మనకు కూడా వస్తుంది. కాబట్టి ప్లీజ్ కొంచెం కాస్త సహాయం చేయండి.
ఇంతటితో మా ఈ పుణ్యక్షేత్ర దర్శనం అయితే పూర్తయిపోయింది. హరహర మహాదేవ శంభో శంకర. ఆ ఈశ్వరుడి చల్లని చూపు మీ అందరి మీద కూడా ఉండాలని వేడుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మీరు కూడా కాళేశ్వరం వచ్చి దర్శించుకోండి.